నెంబర్ పోతే
మళ్ళీ ఆగమామ అయితే సెట్టింగ్స్ ఏమంటుంది? Chat for you others.
Front వస్తుంది,
30 feet road.
Front వచ్చాయి, ఫ్రంట్ వచ్చాయి.
ఇది లాక్ ఆన్ అయిపోయింది.
ఇక్కడ ఇక్కడ
30 ఫీట్ రోడ్. ఇది వచ్చేసి మనకు G+1 ఇల్లు. పైన పెంట్ హౌస్ కూడా ఉంది, చూసుకోవచ్చు. నీట్లెస్ వర్క్. లోపల దాని చూడండి ఇంకోసారి కూడా ఔషపూర్ విలేజ్. పైకి వెళ్ళడానికి మెట్లు మనకు వచ్చేసి ఇట్లా ఉందండి. ముంగడైతే వ్యూ మొత్తం చూసుకోవచ్చు. ఇల్లు వచ్చేసి మనకు నెగ్జిబుల్ రేట్లోనే వస్తుంది.
చెప్పేసి
లైట్ లైట్
50 కదా.
టోటల్ హాల్ అండి ఇది, చూసుకోవచ్చు. మీకు వర్క్ కూడా నీట్లెస్ వర్క్ ఉంది. బెడ్రూమ్ అండి ఇది టోటల్గా చూసుకోవచ్చు. మనకు అటాచ్ బాత్రూమ్ కూడా ఉంది. ఇది సెకండ్ బాత్రూమ్, ఇది వచ్చేసి second bedroom. Children bedroom, common bedroom కూడా ఉంది. కిచెన్. ఇది వచ్చేసి మనకు దేవుని రూమ్ అండి, చూసుకోవచ్చు. అయిపోయింది.
ఇది పోయి మనం G+1 పైకి వెళ్తున్నాము, చూసుకోవచ్చు. రేట్ అయితే నెగ్జిబుల్ రేట్లోనే వస్తుంది, ఎక్కువ ఏం లేదు. ఈస్ట్ ఫేస్ ఇల్లు. ఇది వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్ చూసుకోవచ్చు. ఫస్ట్ ఫ్లోర్లో పెట్టి ఉంది. టోటల్ వ్యూ మీరు చూసుకోవచ్చు. ఓనర్ కన్స్ట్రక్షన్ దగ్గర నుంచి చేపించుకున్న వాళ్ళు. ఇది హాల్ అండి, ఓపెన్ కిచెన్
పంపిస్తున్నా.
చూడండి. టోటల్గా ఇది ఔషాపూర్లో ఉంది. ఇక్కడ నుంచి ఘట్కేసర్ కూడా మనకు దగ్గరనే 4.5 కిలోమీటర్ వస్తుంది. బెడ్రూమ్. ఎందుకంటే మీకోసమైనా మేము అతి తక్కువ ధరలో ఉన్న ఇల్లు మాత్రమే చూపిస్తామండి. మా వీడియోలో ఏదైనా తక్కువ ధరలో ఉన్న ఇల్లే. మన కస్టమర్ ప్రతి ఒక్కళ్ళు మెసేజ్ పెడుతున్నారు. బాత్రూమ్ అండి, చూసుకోవచ్చు. షవర్ ఉంది, వాటర్ ఫెసిలిటీ, బోర్ కూడా ఉంది. ఇది వచ్చేసి మనకు నీట్లెస్ వర్క్ అండి. పెయింట్ వర్క్ అయిపోయింది, అంత టోటల్ వర్క్ కూడా అయిపోయింది, ఏది కూడా బ్యాలెన్స్ లేదు. కొత్త ఇల్లు మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని చూసుకోండి. పైన పాలసింగ్ కూడా ఎంత బాగుందో. కొత్త ఇల్లు మీరు పాలు పొంగించుకొని రావచ్చు అండి, వేరేది ఏ వర్క్ లేదు. చూడండి ఓపెన్ కిచెన్. మీకు మళ్ళీ ఇక్కడ సైడ్ కూడా ఒక డోర్ ఉంది. అలాగే డోర్ ఈ డోర్ అండి, 2 సైడ్ డోర్స్ ఉన్నాయండి, చూసుకోవచ్చు మీరు.
సైడ్
రైలింగ్ కూడా అంత నీట్ వర్క్ ఉందో. ఇది వేస్ట్ ప్లేస్ మనకు గాలి ఎక్కువ ఇట్లా ఉంది. టోటల్ ఇల్లు అండి అటు ఇటు మొత్తం. మనకు బీబీనగర్ ఎయిమ్స్ వచ్చేసి ఇక్కడ నుంచి ఓన్లీ 4 కిలోమీటర్ మాత్రమే. బీబీనగర్ రైల్వే స్టేషన్ 5 కిలోమీటర్ మాత్రమే. మీకు ఇల్లు వచ్చేసి టోటల్ లో బ్యాలెన్స్లోనే వస్తుంది, ఎక్కువ ఏం లేదు. చూడండి
కదా, అలా వర్క్ చేసుకోవాలి.
ఓనర్ గారు ఇక్కడనండి, ఓనర్ గారు సార్ వీళ్ళే. మనం మాట్లాడుకోవచ్చు ఏదైనా అని నెగ్జిబుల్ రేట్లో వస్తుంది. మనం వచ్చేసి ఇక్కడ చూసుకోవచ్చు. పెంట్ హౌస్కి వెళ్దాము.
వాటర్ ట్యాంక్ కూడా పైన రేపు కూడా పైన వాటర్ ట్యాంక్.
టోటల్ వచ్చేసి మనకు నీట్లెస్ వర్క్ ఉంది, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎలాంటి లేదు, క్లియర్ టైటిల్. చూడండి ఇక్కడ ఇది వ్యూ అండి. మనకు వచ్చేసి ఈస్ట్ ఫేస్ చూడండి రోడ్.
ఆ బిల్డింగ్లో 1.5 కోటి పోతున్నాయని చెప్పు. ఆ బిల్డింగ్ 1.5 కోటి.
ఇక్కడ చూడండి విల్లాస్ 1.5 CR చూసుకోవచ్చు. టోటల్ ఇల్లు ఎక్కడ చూసినా ఇల్లే, ఔషపూర్ విలేజ్ మధ్యలో ఉంది. ఇది వచ్చేసి మనకు పెంట్ హౌస్. పైన వాటర్ కూడా మనకు టోటల్గా ట్యాంకర్ ఎంత కెపాసిటీ? వాటర్ ట్యాంక్ ఎంత?
ట్యాంకీలు ఉన్నాయి.
2 ట్యాంకులు ఉందా? కెపాసిటీ ఎంత?
ఎంత మా ఊరు తెలుసు. తెలుసు.
ఒకసారి సార్కు వీడియో పెడతాను, మీరు అడగండి.
లోపలికి లోపలికి లోపలికి.
చెప్పండి సార్, ఈ ఇల్లు క్లియర్ టైటిలా?
రేటా?
టైటిల్ క్లియరా సార్? ఫ్లాట్ క్లియర్.
ప్రాబ్లం ఏం లేదుగా.
ప్రాబ్లం లేదు.
మీ దగ్గర ఉండి కట్టించుకున్నారా?
నేను సిమెంట్ తెచ్చి సొంతం కట్టుకున్నాను.
ఓకే సార్, మాకు మా కస్టమర్కి ప్రైస్ లోలో ఇస్తారా ఎక్కువ ఇస్తారా? కస్టమర్కు ప్రైస్ తక్కువ ఇస్తారా ఎక్కువ ఇస్తారా?
ఎందుకు ఏముంది, ప్రాబ్లమే లేదు.
ఓకే చూడండి టోటల్ ఇల్లు అండి. ఏ ఇల్లు మాత్రం మీకు కావాలంటే మాకు కాంటాక్ట్ చేయండి. చూసుకోవచ్చు పెంట్ హౌస్ G+1 building అనేది మొత్తం.
బెటర్.
ఇది వచ్చేసి మనకు బెడ్రూమ్ అండి, చూసుకోవచ్చు. చూడండి సార్లతో మాట్లాడుతూ ప్రిపేర్ ఉన్నాను, నీకు అడుగుతాను నేను డీటెయిల్స్. చూసుకోవచ్చు మీరు. నీకు తెలిసిన డీటెయిల్స్ చెప్పాను, ఆయనకు అర్థమవుతుంది నేను అడిగింది. ఇక్కడ నేను వీడియో కూడా ఇక్కడ నువ్వు చూసుకోవచ్చు అండి. మీకు ఇది కిచెన్ వచ్చేసి, ఎందుకంటే మీకోసమే ఈ వీడియో చేయడం జరిగిందండి.
మొన్న నుంచి కట్టాము.
ఎందుకంటే మాకు మరీ మరీ మెసేజ్ పెడుతున్నారు, సార్ మంచి G+1 ఇల్లు చూపించండి అని చెప్పి చెప్తున్నారు. దాని కొరకనే మీకోసమే ఇది చేయడం జరుగుతుంది.
కొత్త ఇల్లు
కాబట్టి మీకు ఈ ఇల్లు కావాలంటే ఇక్కడ నుంచి ఎయిమ్స్ తెలుసు కదా, బీబీ నగర్ ఎయిమ్స్ మనకు 1 కిలోమీటర్ నుంచి 5 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఘట్కేసర్ రైల్వే స్టేషన్ వచ్చేసి మనకు 5 కిలోమీటర్ ఉంటుంది. ORR 6 kilometre ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్లో మా నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి.
ఇక్కడ నిలబడింది. సార్, ఈ ఇల్లు ఎన్ని గజాలు ఉంది సార్?
102.5 గజం సార్.
ఓకే సార్, దీని ప్రైస్ ఏం చెప్తున్నారు?
ఇది 85 చదువుతున్నాం
ఓకే సార్, మీకు ఏ ప్లేస్ అండి ఇది?
Sir.
East place. మనకు కింద ఎన్ని రూమ్స్ ఉన్నాయి, పైన ఎన్ని రూమ్స్ ఉన్నాయి?
Double bedroom,
Okay okay,
hall,
attach bathroom ఉందా?
అన్ని రెండు లోపల ఉన్నాయి, కింద పైన అట్నే ఉంటాయి.
ఓకే సార్, పెంట్ హౌస్లో ఏమేమి ఉన్నాయి sir?
Rent house, bedroom,
Okay sir,
bathroom, kitchen, hall.
okay sir, bore ఉందా సార్?
బోర్ లేదు, బోర్ లేదు, వాటర్ వస్తుంది.
బోర్ లేదా? మనకు వాటర్ ఎట్లా అండి? వాటర్ వస్తుందా? గ్రామ పంచాయతీ నుంచి వాటర్ వస్తుందా?
ఏం పర్వాలేదు.
డాక్యుమెంట్ ఏమైనా లింక్స్ ఉన్నాయా? వాటర్ మీకు ఏమైనా లింక్స్ ఉన్నాయా డాక్యుమెంట్కు?
ఏం లేదు డాక్యుమెంట్ లోన్ లేదు, ఏం లేదు, క్లీన్గా ఉంది మొత్తం, ఏం లేదు.
డాక్యుమెంట్ లింక్ ఏమైనా ఉందా? క్లియర్ ఉందా? ఇప్పుడు మనకు లోన్ తీసుకుంటే లోన్ రాగలుగుతా సార్? సార్ ఇంకేమైనా చెప్పగలుగుతారా మీరు? ఈ ఇల్లు నుంచి ఈ ఇల్లు ఎలా ఉంది, ఏ ఫేస్ అనేది?
మేము సొంతంగా కట్టుకున్నాం సార్. ఇది సిమెంట్ తెచ్చుకున్నాం, సీమెంట్ తెచ్చి ఓన్ కట్టుకున్నాం.
ఓకే
ఇది మేము అవతల కట్టుకున్నాం, మళ్ళీ అమ్ముతున్నామని సేల్ పెట్టాం.
okay sir, ఓకే సార్. మీకు ఇక్కడ ఏ ఏరియా దగ్గర ఉందండి అది చెప్పగలుగుతారా? ఏరియా ఏమేమి దగ్గర ఉంది ఇక్కడ
మీకు స్టేషన్ కానీ హాస్పిటల్ కానీ ఏమి దగ్గర ఉన్నాయి అంటున్నాడు.
హాస్పిటల్ హాస్పిటల్
సార్? ఇక్కడ నుంచి బీబీనగర్ ఎన్ని కిలోమీటర్ వస్తుంది sir?
4, 5,
Bibinagar railway station sir?
అది కూడా అక్కడే కదా.
అదే సార్, మనకు తెలుసు కానీ సార్ వాళ్ళ కస్టమర్లకు తెలియదు కదా.
5 5 కిలోమీటర్లు, వెంకటేశ్వర 3 కిలోమీటర్లు.
ఘట్కేసర్ ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్? ORR
bypass.
Bypass ఎంత దగ్గర
అదే అది.
మన ఇక్కడ నుంచి మనకు ఉప్పల్ అయితే మాత్రం 10 to 15 kilometres ఉంటుందండి.
అన్ని దగ్గరే ఉన్నాయి.
ఈ ఇల్లు వచ్చేసి మనకు నెగ్జిబుల్ రేట్లో వస్తుంది. ఓనర్ గారితో మీకు డైరెక్ట్ సెట్టింగ్లో ఉంటుంది.
మేము కట్టుకున్నాం, మేము సొంతంగా కట్టుకున్నాం.
సార్ వాళ్ళు ఓనరే, వాళ్ళు మాట్లాడగా మనతోనే. మీరు ఏదైనా ఉంటే మాత్రం డైరెక్ట్ వచ్చి మాట్లాడుకోవచ్చు. క్లియర్ టైటిల్, ఎలాంటి ప్రాబ్లం లేదు. బోర్ ఉంది, గ్రామ పంచాయతీ నుంచి వాటర్ వస్తుంది, చూసుకోవచ్చు. నాకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ సార్ నంబర్ మీకు సార్ వీడియోలో కనిపిస్తున్న సార్ నంబర్ ఇస్తాను, ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి.
వాటర్
ఇది వచ్చేసి మొత్తం ఇట్లా ఉంది వ్యూ.
చూసుకున్నాం మొత్తం బయట.
మీకు టోటల్గా ఎందుకంటే చూపిస్తాను, ఒకసారి చూసుకోండి. ఇది వెస్ట్ ఫేస్, ఇది వచ్చేసి north face, east face, south face. ఇది టెంట్ హౌస్ పైన. ఇది వచ్చేసి మన పైకి రావడానికి మెట్లు అండి, చూసుకోవచ్చు. ఎలాంటి ఇబ్బంది కూడా లేదు. వచ్చి మీరు డైరెక్ట్గా వచ్చి విజిట్ చేసుకోవచ్చు. విజిట్ చేసుకొని సార్ వాళ్ళతో మాట్లాడుకోవచ్చు. మనం కిందికి వెళ్దాము. చూడండి, మేము ఇంకోసారి కూడా చూపిస్తున్నాను. ఇల్లు వచ్చేసి మనకి ఇలా ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మేము 24/7 అవైలబుల్లో ఉంటాము. మా నంబర్స్ కూడా మీకు స్క్రోల్ అవుతుంటుంది, చూసుకోవచ్చు. చూడండి సార్, మీరు ఇంకోసారి కూడా పైన ఫ్లోర్లో మీకు చూపిస్తున్నాను.
చూసుకోవచ్చండి. ఎలాంటిది కూడా ప్రాబ్లం లేకుండా క్లియర్ టైటిల్ ఉంది. ఈస్ట్ ఫేస్ ఇల్లు అండి. బార్గెనింగ్ ఏం లేదండి, మీరు డైరెక్ట్ వచ్చి సెట్టింగ్ వచ్చేవచ్చు. ఔషాపూర్ విలేజ్, ఘట్కేసర్ మండల్,
మేడ్చల్ డిస్ట్రిక్ట్.
మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్. చూసుకోవచ్చు. మీకు ఇంకోసారి కూడా క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. వాటర్ అనేది మనకి ఇంట్రెస్ట్లో ఇక్కడ చూడండి,
కృష్ణ వస్తుంది, బోర్ వాటర్.
బోర్ వాటర్ వస్తుంది, మనకు కృష్ణ వాటర్ వస్తుందండి. చూసుకోవచ్చు. ఇది వచ్చి మనకు చూసుకోవచ్చు. మళ్ళీ ఇంకోసారి కూడా చూపిస్తున్నాను. ఇది వచ్చేసి రోడ్ అండి, 30 ఫీట్ రోడ్ ఉంటుంది ఊరుకు మధ్యలో. ఇక్కడ సైడ్ కూడా రోడ్ ఉంది మనకు. టోటల్ ఇల్లే అండి. చూసుకోవచ్చు. ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఏం లేదండి. ఔషాపూర్ విలేజ్, మాకు కాంటాక్ట్ చేయండి.